మరికొన్ని రోజుల్లో Revanth Reddy నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటై రెండేళ్లు పూర్తవబోతోంది. ఈ సందర్భంగా భారీ శిఖరాగ్ర సదస్సును నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతుండగా ప్రతిపక్షాలైన బీజేపీ, బీఆర్ఎస్లు ప్రభుత్వం పాలనలో విఫలమైందని విమర్శిస్తున్నాయి. రెండేళ్ల పాలనకు రెఫరెండంగా జూబ్లీహిల్స్ ఫలితం నిదర్శనమని కాంగ్రెస్ చెబుతుండగా కేవలం ధనబలంతో గెలిచారని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో జరగలేదని, కౌలు రైతులకు భరోసా అందలేదని, విద్యార్థులు, నిరుద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు తీవ్ర ఆందోళనతో, అసంతృప్తితో ఉన్నారని అంటున్నాయి. ప్రభుత్వం మాత్రం కేసీఆర్ 10 ఏళ్ల పాలన కంటే ఈ రెండేళ్లలో రికార్డు నియామకాలు చేశామని, అభివృద్ధి పట్టాలెక్కించామని చెబుతోంది. బీసీ రిజర్వేషన్లు, స్థానిక సంస్థల ఎన్నికలు, ఇందిరమ్మ ఇళ్లు సహా ప్రతి సంక్షేమ పథకాన్ని పారదర్శకంగా ప్రజలకు అందిస్తున్నామని కాంగ్రెస్ నాయకులు చెప్పుకుంటున్నారు. ఇంతకీ ఈ రెండేళ్ల పాలనలో తెలంగాణ రాష్ట్రం ఎంతవరకు ప్రగతి సాధించింది? సంక్షేమ పథకాలు సామాన్యుడి వరకు చేరుకున్నాయా లేదా? ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శల్లో ఎంతవరకు నిజం ఉందో ఇప్పుడు చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో మొదటిసారిగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఒడిదుడుకుల మధ్య రెండేళ్లు పూర్తి చేసుకోబోతోంది. ఈ రెండేళ్ల పాలనను ప్రతిబింబించేలా డిసెంబర్ 8, 9న తెలంగాణ రైజింగ్ డాక్యుమెంట్ను Revanth Reddy ఆవిష్కరించనున్నారు. ఫ్యూచర్ సిటీలో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ను నిర్వహించనుంది. ఇచ్చిన హామీల్లో మెజార్టీ హామీల్ని నెరవేర్చి ప్రజల్లోకి వెళ్లామని తెలంగాణ కాంగ్రెస్ నాయకులు చెబుతున్నారు. తమ పాలనను ప్రజలు నమ్మటం వల్లే జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో విజయం సాధించామంటున్నారు. ప్రతిపక్షాల అబద్ధాల ప్రచారాల్ని తెలంగాణ ప్రజలు నమ్మకపోవటం వల్లే బీజేపీ, బీఆర్ఎస్లను చిత్తుగా ఓడించారని చెబుతున్నారు. బతుకమ్మకుంట సహా హైదరాబాద్లోని ప్రధాన చెరువుల్ని అక్రమార్కుల చెర నుంచి విడిపించిన ఘనత తమదేనని చెప్పుకుంటున్నారు. బీఆర్ఎస్ హయాంలో ప్రభుత్వ పాలన ఫామ్ హౌస్కే పరిమితమైందని, కానీ ప్రస్తుతం ప్రభుత్వం మాత్రం ప్రజల దగ్గరకే తీసుకెళ్లిన ఘనత తమదేనంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను అమలు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమేనని, ఇప్పటికైనా బీఆర్ఎస్ బీసీ రిజర్వేషన్లపై స్పష్టమైన విధానం లేదని విమర్శిస్తోంది. కేసీఆర్ హయాంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు సైతం మీనమేషాలు లెక్కించారని, కానీ Revanth Reddy మాత్రం స్థానిక సంస్థల ప్రాధాన్యతను గుర్తించి ఎలాగైనా ఎన్నికలు జరిపించాలన్న ఆలోచనతో ఉన్నారని ఆ పార్టీ సీనియర్ నాయకులు చెబుతున్నారు.
ఇక ప్రతిపక్షాలు మాత్రం రేవంత్ రెడ్డి ప్రభుత్వం పాలనలో విఫలమైందని తీవ్రంగా విమర్శిస్తున్నాయి. రైతుల నుంచి మొదలు పెడితే తెలంగాణ రాష్ట్రంలోని ఏ వర్గమూ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనపై సంతృప్తిగా లేదంటున్నాయి. ముఖ్యంగా రైతుల్ని ధోకా చేసింది రేవంత్ రెడ్డేనని, రైతు భరోసా అమలులో మద్దతు ధర అంశంలో మోసం చేశారని బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు అన్నారు. క్వింటాల్ మక్కలకు 2400 మద్దతు ధర ఉంటే మార్కెట్లో మాత్రం 1800 మాత్రమే చెల్లిస్తున్నారన్న ఆయన గత యాసంగిలో రైతులకు ఇవ్వాల్సిన 1100 కోట్ల బోనస్ను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. పంట బీమా తెస్తామన్న కాంగ్రెస్ పార్టీ రెండేళ్లైనా అందించడంలో విఫలమైందన్నారు. కరెంటు నుంచి కాంటా దాకా ప్రతీదీ సమస్యేనని, లో వోల్టేజ్ వల్ల ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయి రైతులు విద్యుత్ అధికారుల చుట్టూ తిరుగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతు భరోసా రాదు, రుణమాఫీ జరగదు, బోనస్ ఇవ్వరు, పంటలకు బీమా లేదు. ఇలా రైతుల్ని నిస్సహాయులుగా మార్చింది రేవంత్ రెడ్డేనని ఆయన విమర్శించారు. ఇక బీసీ రిజర్వేషన్ల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వంపై బీసీ వర్గాలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నాయి. కులగణన నిర్వహించడంలో విఫలమైన రేవంత్ రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లపై కుప్పిగంతులు వేస్తున్నారు. ఎస్సీ రిజర్వేషన్లను 2011 జనాభా లెక్కల్ని పరిగణనలోకి తీసుకొనగా బీసీ రిజర్వేషన్లకు మాత్రం కులగణన నివేదికను పరిగణనలోకి తీసుకున్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని మేనిఫెస్టోలో ప్రకటించినప్పటికీ సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం మొత్తం రిజర్వేషన్లు 50% దాటకూడదు. ఈ విషయం ముందే తెలిసినప్పటికీ మోసపూరితంగా హామీలిచ్చిందని బీసీ వర్గాలు రేవంత్ రెడ్డిపై మండిపడుతున్నాయి. విద్యకు 20% కేటాయిస్తామని చెప్పి కేవలం 8.6% మాత్రమే బడ్జెట్లో కేటాయించింది. ప్రతి మండలంలో 30 బెడ్ల దవాఖానాల నిర్మాణంలో ఎలాంటి పురోగతి లేదు. అసలు ఆరోగ్య రంగానికి కేటాయించింది బడ్జెట్లో కేవలం 4.6% మాత్రమే. ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల వారికి ప్రత్యేక కార్పొరేషన్లు, బీసీలకు రిజర్వేషన్ల పెంపు లాంటి అంశాల్ని ఏమాత్రం పట్టించుకోవట్లేదు. స్వయం సహాయక సంఘాలకు 1,00,000 రూపాయల గ్రాంట్, 10 లక్షల రుణం లాంటి హామీల్ని చూసి ఓట్లేసిన మహిళలకు ఈ ప్రభుత్వం మొండిచేయి చూపిస్తోంది. పీఆర్సీ బకాయిలు, పాత పెన్షన్ విధానం, కొత్తగా వేతన సవరణ కమిషన్ లాంటి వాటిపై రెండేళ్లు గడిచినా ఎలాంటి శ్రద్ధ చూపించట్లేదు. ఇక లాయర్లు, జర్నలిస్టుల కోసం ప్రకటించిన హామీలనైతే కనీసం ప్రస్తావించట్లేదు. తమ ప్రభుత్వం వస్తే గల్ఫ్ దేశాల్లో పనిచేసే వారి కోసం 100 రోజుల్లో ఎన్ఆర్ఐ పాలసీ తీసుకువస్తామని, 500 కోట్లతో వలస నిధి ఏర్పాటు చేస్తామని చెప్పింది. కానీ రెండేళ్లు గడిచినా ఇప్పటి వరకు ఎలాంటి అతీగతి లేదు. బడికి వెళ్లే పిల్లలకు 500 వరకు స్కాలర్షిప్ ఇస్తామన్న కాంగ్రెస్ మేనిఫెస్టో హామీ అసలు ఆ పార్టీ నేతలకు, ప్రభుత్వ పెద్దలకు గుర్తు తెచ్చేదెవరు?
పోలీసులకు వారంలో ఒకరోజు వీక్ ఆఫ్, ఫ్రెండ్లీ పోలీసింగ్, హోంగార్డుల జీతం పెంపు, ప్రమోషన్లు, నయీం కేసు పునర్విచారణ అటకెక్కాయి. ప్రతి జిల్లాలో స్పోర్ట్స్ కాలేజ్, రాష్ట్ర స్థాయిలో స్పోర్ట్స్ యూనివర్సిటీ లాంటివి మచ్చుకైనా కానరావటం లేదు. వరంగల్, ఆదిలాబాద్, నల్గొండలో రవీంద్ర భారతి తరహా సాంస్కృతిక కేంద్రాలను నిర్మించడంపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. సాంస్కృతిక రథసారథులకు గౌరవ వేతనం పెంపుపై ముఖ్యమంత్రి ఎలాంటి నిర్ణయం ప్రకటించలేదు. సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని విమర్శించిన వారిపై కేసులు, విపక్ష నేతలపై దాడులు చేయటంలో గత ప్రభుత్వంలాగే రేవంత్ ప్రభుత్వం వ్యవహరిస్తోందన్న విమర్శలున్నాయి. హైడ్రా పెద్దల భూముల్ని వదిలి కేవలం పేదల ఇండ్లను మాత్రమే కూల్చుతోందన్న విమర్శలు ప్రభుత్వంపై తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి.